రామాయణం గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా కొంత మిగిలే ఉంటుంది. ఆ కొంత తెలుసుకోవాలని చేసే ప్రయత్నిస్తే మరికొంత మిగిలే ఉంది కదా అనిపిస్తుంది. రామరావణ యుద్ధం తర్వాత రావణుడు, కుంభకర్ణుడు, ఇతర రాక్షసులు మరణించారు. కానీ వనవాసం సమయంలో అల్లరి చేసి ముక్కు చెవులు కోయించుకున్న శూర్పణక ఏమైందో చాలా మందికి తెలియదు. శ్రీరామచంద్రుడు రాజ్య పరిపాలన చేస్తున్న సమయంలో సీతామాత గురించి ఓ జంట తప్పుగా మాట్లాడుకోవడం, ఆ విషయం తెలిసి రాముడు సీతమ్మను వనవాసానికి పంపడం, అశ్వమేధ యాగం చేసి యాగాశ్వాన్ని విడిచిపెట్టి ఆ అశ్వానికి తోడుగా లక్ష్మణ భరత శత్రుఘ్నులు వారికి అండగా హనుమంతుడు వెళ్తాడు. హనుమంతుడు ఆకాశ మార్గాన పయనిస్తూ ఉండగా ఓ అడవిలో ఇద్దరు రాక్షసులు కనిపిస్తారు. ఎవరా అని హనుమంతుడు సూక్ష్మ రూపంలో ఓ చెట్టు మీదకు చేరి వారి మాటలను వింటాడు. సీతారాములు విడిపోవడానికి కారణం మనుషుల రూపంలో వచ్చిన శూర్పణక, అలాగే రావణుడి మరో సోదరుడు అయిన కరాలకంఠుడేనని తెలుసుకొని వారిద్దరిని హనుమంతుడు చంపేస్తాడు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఫుల్ వీడియోలో ఇస్తాం, తప్పక చూడండి.